BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా రాజకీయంగా బలమైన శక్తిగా ఎదిగేందుకే సమతా సైనిక్ దళ్ కర్నూలు జిల్లా నూతన కార్యవర్గ సమావేశంలో సమతా సైనిక్ దళ్ రాయలసీమ అధ్యక్షులు సి రంగయ్య. రాజకీయాలు బలమైన శక్తిగా ఎదిగేందుకే సమతా సైనిక్ దళ్ కర్నూలు జిల్లా నూతన కార్యవర్గ సమావేశంలో సమతా సైనిక్ దళ్ రాయలసీమ అధ్యక్షులు సి రంగయ్య పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు సమతా సైనిక్ దళ్ రాయలసీమ అధ్యక్షులు సి రంగయ్య అధ్యక్షతన కర్నూలు జిల్లా నూతన కార్యవర్గంలో పరిచయం, సంఘ నియమ నిబంధనలపై తెలియజేయుట కొరకు ఏర్పాటు చేసిన సమావేశంలో సమతా సైనిక్ దళ్ రాయలసీమ అధ్యక్షులు సి రంగయ్య మాట్లాడుతూ వ్యవస్థాపకులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమతా సైనిక్ దళ్ అధ్యక్షులు హైకోర్టు అడ్వకేట్ పాలేటి మహేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎక్స్ ఆర్మీ పిల్లి సురేంద్రబాబు ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా సమతా సైనిక్ దళ్ నూతన కార్యవర్గంను ఏర్పాటు చేసి వారి పరిచయ కార్యక్రమం కొరకు సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. ముందుగా సమతా సైనిక్ దళ్ కర్నూలు జిల్లా కమిటీ గౌరవ జిల్లా అధ్యక్షులుగా వేణుగోపాల్, గౌరవ అధ్యక్షులుగా గుడికల్ రాజోలప్ప, గౌరవ జిల్లా సలహాదారులుగా మాల బొజ్జప్ప, జిల్లా సహాయ కార్యదర్శిగా చిన్నరంగన్న, కర్నూలు జిల్లా అధ్యక్షులుగా పార్లపల్లి మాల లక్ష్మణ, సమతా సైనిక్ దళ్ కర్నూలు జిల్లా కమిటీలో ప్రధాన కార్యదర్శిగా ఎరుకల వీరేష్, ఉపాధ్యక్షులుగా మాట నరసప్ప, క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా మాల ప్రహ్లాద, సహాయక కార్యదర్శిగా బోయ రంగన్న, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మస్తాన్, అధికార ప్రతినిధిగా మాల లక్ష్మీనారాయణ, జిల్లా ట్రెజరీ మాల రామాంజీ, జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ మాల సంజీవ్, సమతా సైనిక్ దళ్ కర్నూలు జిల్లా యువత వింగ్ కమిటీలో జిల్లా యూత్ వింగ్ అధ్యక్షులుగా గుడికల్ మాల నల్లన్న, జిల్లా యూత్ వింగ్ అధ్యక్షులుగా తెర్నెకల్ నవీన్, జిల్లా యువత వింగ్ కార్యదర్శిగా రాముడు, జిల్లా యూత్ వింగ్ సహాయ కార్యదర్శిగా రాముడు, యూత్ వింగ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నరసింహులు, యూత్ వింగ్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా గంజిల్ల మల్లికార్జున, జిల్లా యూత్ వింగ్ అధికారి ప్రతినిధి గుడికల్ రమేష్, జిల్లా యూత్ వింగ్ ట్రెజరీ గుడికల్ మహేష్. అనంతరం సమతా సైనిక్ దళ రాయలసీమ అధ్యక్షులు సి రంగయ్య ఎన్నికైన సభ్యులు సూచనలు ఇస్తూ సంఘ నియమాలకు కట్టుబడి ప్రతి ఒక్కరూ పనిచేయాలని, సంఘ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరిపైన ఆరోపణలు వచ్చినా ఎడల వారిపై రాష్ట్ర కమిటీ క్రమశిక్షణ చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. ఎన్నికైన సభ్యులకు సన్మానం.
పయనిస్తుంది. వాళ్ళ యొక్క సమస్యలను కూడా నెరవేరుస్తుంది.
అందరూ కృషి చేస్తూ ఎక్కడైతే దౌర్జన్యాలు జరుగుతావో అక్కడ అడ్డుకోవడానికి సిద్ధంగా సమతా సైనిక్ దళ్ ముందుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
పేరు సంపాదించేలాగా మరి అది ఈ సమతా సమితి అనేది ఏ రాష్ట్రానికి లోటు కాదు. మరియు రాష్ట్ర రాష్ట్ర రాజకీయాలను మార్చేటువంటి.
ఈరోజు రాష్ట్ర సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు గారు మరియు ప్రధాన కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా నూతన కమిటీని కార్యవర్గ సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సమతా సైనిక్ దళ్ రాయలసీమ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక రాజకీయ పార్టీకి ఏమి తీసుకోకుండా ఒక బలమైన శక్తిగా ఎదగడానికి అన్ని నియమ నిబంధనలతోన రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసినటువంటి వారి యొక్క విలువలు ఏవైతే ఉన్నాయో, సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో, ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆశయాల ప్రకారం పనిచేయడానికి జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులని తీసుకోవడం జరిగింది. జిల్లా కమిటీలో మా యొక్క కొన్ని తీర్మానాలని చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లా కమిటీ నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత కొన్ని తీర్మానాలు, అంటే గతంలో జరిగినటువంటి దళితుల మీద జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల మీద ప్రత్యేక సిట్ ఏర్పాటు చేసేసి విచారణని చేపట్టాలని కూడా ప్రస్తుత ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అదేవిధంగానే ఏవైతే దళితుల భూములను లాక్కున్నారో ఈ యొక్క సమస్యను తీసుకొని మీకు దళితులకు న్యాయం చేయాలని కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి పథకాలు ఏవైతే రద్దు చేశారో ఆ పథకాలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలి. అదేవిధంగా మన యొక్క కార్పొరేషన్ నిధులు కూడా అతి త్వరలో విడుదల చేసి కూడా దళితులకి న్యాయం చేయాలని కూడా ఈ ప్రస్తుత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కూడా ఈ ప్రభుత్వంలో ఏవైతే కొత్త పథకాలు పథకాలు కావాలని మేము డిమాండ్ చేసామో ఆ పథకాలను కూడా అతి త్వరలో ఇచ్చి మా యొక్క ఎస్సీ ఎస్టీ చట్టాలని కఠినతరం చేయాలని కూడా మా యొక్క కమిటీ తీర్మానం చేస్తూ వీటి మీద ఫోకస్ చేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము వీటి మీద పెద్ద ఎత్తున కూడా మేము వీటి మీద ముందుకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు సమతా సైనిక్ దళ్ రాయలసీమ నాయకులుగా కేడర్లో మల్లేష్ గారిని మరియు సీనియర్ నాయకులు పరమేష్ గారిని కూడా తీసుకోవడం జరిగింది. గౌరవ జిల్లా అధ్యక్షులుగా వేణుగోపాల్ గారు మా యొక్క సీనియర్ నాయకులు, అదేవిధంగా రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ అయినా, అదేవిధంగా గుడికల్ రాజోలప్ప గారు సీనియర్ నాయకులు, అదేవిధంగా మాల బొజ్జప్ప గారు ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి, అదేవిధంగా చిన్నరంగన్న అదే గొనెగండ్లకు సంబంధించి, అదేవిధంగా సమతా సైనిక్ దళ్ జిల్లా కమిటీగా అధ్యక్షులుగా మాల లక్ష్మణ పార్లపల్లి, అదేవిధంగా ఎరుకల వీరేష్ ప్రధాన కార్యదర్శిగా, మాల నరసప్ప నాగల దిన్నే జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా బోయ గంగన్న సహాయక కార్యదర్శిగా, మాల ప్రహ్లాద్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా, మాల లక్ష్మీనారాయణ జిల్లా అధికార ప్రతినిధిగా, మస్తాన్ మైనారిటీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈయన జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీగా, అదేవిధంగా మాల సంజీవ్ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఈయన ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి, మాల రామాంజీ మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి ట్రెజరర్గా, అదేవిధంగా ఎర్రకోట వీరేష్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, అదేవిధంగా వేంగోడు మధు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా సమతా సైనిక్ దళ్ జిల్లా యూత్ వింగ్ కమిటీ గుడికల్ మాల నల్లన్న జిల్లా యూత్ వింగ్ అధ్యక్షులుగా, అదేవిధంగా తేర్నకల్ల నవీన్ యూత్ వింగ్ ఉపాధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్గా, బలరాముడు జిల్లా యూత్ వింగ్ ప్రధాన కార్యదర్శిగా, రాముడు జిల్లా యూత్ వింగ్ సహాయక కార్యదర్శిగా, కడివెల్ల నరసింహులు జిల్లా యూత్ వింగ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా, గంజిల్ల మల్లికార్జున యూత్ వింగ్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా, గుడికల్ రమేష్ యూత్ వింగ్ అధికార ప్రతినిధిగా, గుడికల్ మలేష్ మహేష్ అలియాస్ తారక్ జిల్లా యూత్ వింగ్ ట్రెజరర్గా, గంజిల్ల నరసింహులు జిల్లా యూత్ వింగ్ ప్రచార కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. వీరి యొక్క నియమ నిబంధనలకి క్రమశిక్షణ పాటిస్తూ రాబోయేటువంటి రోజుల్లో ఉద్యమాలు అయితేనే పోరాటాలు అయితే మేము కలిసికట్టుగా చేయాలని కూడా ఈ కమిటీ రాష్ట్ర కమిటీ తీర్మానం చేసింది. వీరి యొక్క దళితుల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పక్షాన, బాధితుల పక్షాన అండగా నిలబడి బాధితులకు.